చాలామందికి ఫుడ్ డోర్ డెలివరీ తెలుసు, అలాగే మనకు కావాల్సిన గ్రాసరీస్ కూడా డోర్ డెలివరీ ఇచ్చే యాప్లు చాలా వచ్చేసినాయి. మద్యం డోర్ డెలివరీ గురించి ఎవరికైనా తెలుసా? వాస్తవానికి చెప్పుకోవడానికి చాలా జోక్గా ఉంటుంది. గతంలో కూడా పలు సందర్భాల్లో ప్రస్తావించుకున్నాం మేము. మద్యం డోర్ డెలివరీ కూడా పెట్టేస్తే అయిపోద్ది కదా, అందరూ మద్యం షాపుకి రాకుండా ఆన్లైన్లోనే ఆర్డర్ బుక్ చేసుకుంటే ఇంటికి వచ్చేస్తుంది కదా అనేది. కాకపోతే అది అఫీషియల్గా రాలేదు, కానీ అన్అఫీషియల్గా మద్యం డోర్ డెలివరీ చేస్తున్నారు కొంతమంది. అది కూడా ఎక్కడో కాదు, ఏలూరు కొయ్యలగూడెం దగ్గరలో. ఇది కూడా అంటే గోదావరి జిల్లాల్లోనే. దీన్ని ఇమీడియట్గా, ఎందుకంటే అది చట్టవిరుద్ధం కాబట్టి ఎక్సైజ్ పోలీసులు ట్రేస్ చేసి వాళ్ళని పట్టుకున్నారు. ఇది ప్రధానంగా ఎక్కడ జరిగిందంటే ఏలూరు జిల్లా కక్కునూరు మండలంలో కొంతమంది వాహనాల్లో మద్యం సీసాలు వేసుకొని ఇక్కడ అక్కడ గిరిజన ప్రాంతాలు ఉంటాయి కదా, గూడాలు, అక్కడికి మద్యం వాళ్ళకి రాదు. వాళ్ళు రావాలి అంటే మళ్ళీ ఎక్కడికో వచ్చి కొనుక్కొని వెళ్ళాలి. అటువంటి వాళ్ళ కోసం అంటే వీళ్ళు ఒక వాహనంలో, ఒక అంటే ఒక కార్ లాంటి వాహనంలో, టాటా సుమోలు అంటే లేదంటే ఉన్నాయి కదా ఇప్పుడు పుష్ప వెహికల్ అంటున్నారు, మారుతి వ్యాన్లు, వాటిల్లో మద్యం సీసాలు వేసుకొని ఇంటింటికి వచ్చి అమ్ముతున్నారు. అక్కడ దాకా తెస్తున్నారు కాబట్టి వాళ్ళు ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు వేసు ఛార్జీలు వేసుకుంటారు. ఒక రకంగా అంటే అధిక ధరకి విక్రయిస్తారనమాట. ఒకటి అలా డోర్ డెలివరీ చేసి అమ్మడం కూడా నేరం, అలా అధిక ధరలకు అమ్మడం కూడా నేరం. ఈ విషయాన్ని తెలుసుకున్నారు ఎక్సైజ్ పోలీసులు, ఇమీడియట్గా ఛేదించారు, ఆ ముఠానైతే పట్టుకున్నారు. ఇంతకీ వీళ్ళు ఎవరో కాదు, అక్కడ జంగారెడ్డిగూడెం ఆ పరిసర ప్రాంతాల్లో సిండికేట్కు సంబంధించిన వ్యక్తులే ఆ మద్యం సీసాలను ఇలా తెచ్చుకొని ఇక్కడికి అమ్మేసుకుంటున్నారన్నమాట. దాదాపు ఆ వాహనాన్ని పట్టుకున్నారు. ఇరవై రెండు మద్యం సీసాలు కూడా వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకున్నారు. ఆ సరఫరా చేస్తున్న దుకాణ నిర్వాహకుడు అలాగే మరో ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకున్నారు ఎక్సైజ్ పోలీసులు. అంటే ఇది ఒక రకంగా ఇక్కడ తెలిసింది. ఇలా తెలియకుండా ఇంకెక్కడ జరుగుతున్నాయి అంటే బెల్ట్ షాపులను ఎక్కడైతే ఎప్పుడైతే అరికడుతున్నారో బెల్ట్ షాపులు వద్దనుకుంటున్నారు. ఇంక ఈ డోర్ డెలివరీలు మొదలెట్టేశారు, మద్యం డోర్ డెలివరీలు. మరి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సీరియస్గా ఉంటే మిగిలిన చోట్ల కూడా ఇలా డోర్ డెలివరీలు జరుగుతున్నాయేమో పట్టుకుంటారేమో చూద్దాం.